పట్ల దళితుల పట్ల అయినా ఉన్న ప్రేమ ఏంటిది, మిగతా కులాల పట్ల ఇలా ఉన్న ప్రేమ ఏంటిది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకుముందు ఒక కాలర్ మాట్లాడదాం ఒకసారి. హలో
హలో
అన్న నమస్తే అన్న. అన్న
అన్న నమస్తే
అన్న మీకు నిజంగా Teenmar mallanna ఏం చేసిండు? మీరు వాస్తవానికి Teenmar mallanna మీకు ఎప్పుడైనా కులం గురించి అడిగిండా, లేకపోతే మీకు చేసిన సాయం ఏంది? మీరు బీఆర్ఎస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీలో చేసి నిజంగా Teenmar mallanna టీంలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటిది ఒకసారి చెప్పండి అన్న. మీరు
బీఆర్ఎస్ పార్టీలో స్టార్టింగ్ నేను
ఫస్ట్ మీ మీ నేమ్ చెప్పండి అన్న, మీ నేమ్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతారు?
నా పేరు మాలొద్దు శివ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం నర్సాపురం తండ మాది.
చెప్పండి.
మాది ఏజెన్సీ ప్రాంతం, మారుమూల ప్రాంతాలన్న. ఓ టైంకు బస్ వస్తే బస్ వస్తుందో రాదో తెలియదు, అటువంటి ఏరియా మాది. అయితే విషయం ఏంటంటే మాకు గతంలో తెలియదు, మాకు మల్లన్న చూసేది మేము కానీ తెలియదు. తర్వాత మాకు మేజర్ అయిన ప్రాబ్లం ఏదైతే ఎమ్మెల్యేలతో నేను టీఆర్ఎస్ పార్టీలో బాగా పనిచేసిన అన్న, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారిని అందరినీ కలిసిన నేను. మాక్సిమం ఉన్న ఎమ్మెల్యేలు ఎంత మంది అయితే ఉన్నారో అందరినీ కలిసిన, ఎంపీలను కలిసిన. నా యొక్క బాబు చనిపోయి ఒక సంవత్సరం అయిపోతుంది అన్న ఇప్పుడు, నాగ చైతన్య మా బాబు పేరు, నా కొడుకు. అయితే ఓ ఓ సందర్భంలో మాకు వేరే వాళ్ళు గైడెన్స్ ఇచ్చారు ఏమని అంటే, ఇట్లా Teenmar mallanna దగ్గర పోతే మీకు ఏమన్నా న్యాయం జరగవచ్చు, ఇన్ని పైసలు ఖర్చు పెట్టుకుంటారు కదా, ఉన్న ఇల్లు భూమి జాగా అన్ని అమ్ముకొని చాలా ఇబ్బంది పడతారు కదా మీరు అని చెప్పి ఒక ఆయన గైడెన్స్ ఇచ్చేసరికి మేము ఏం చేసినామంటే, మాకున్న ఒక ఆటో ఉంటది నాకు, ఆ ఆటో వేసుకొని నేను Teenmar mallanna Qnews office నాకు తెలియదు, తెలియకుండా ఆడికి వచ్చిన నేను తెలుసుకుంటా. వచ్చేసరికి అన్నను కలిసిన, అన్న పరిస్థితి ఇదన్న అని చెప్పినప్పుడు ఆ విజువల్స్ అన్న వాళ్ళ Qnews లా ఉంటాయి. చాలా దీనమైన పరిస్థితి. ఇప్పుడు నా ఇంటికి కిరాయి కట్టలేని పరిస్థితి, నా ఆటో కిస్తీలు, ఇటు బాబు హెల్త్ కంప్లీట్ బాగాలేదన్న, ఎక్కడికి పోవాలి, రూపాయి పెట్టుకోవాలంటే కూడా మేము పెట్టుకునే స్థితి లేదు. కనీసం మాకు మేము ఏదైనా తినాలంటే లేని పొజిషన్ లో మేము మల్లన్న దగ్గరకు వచ్చినాం. ఆ రోజు కనుక మల్లన్న కనుక ఆదుకోకుంటే రిటర్న్ పోయే మూమెంట్ లో మేము కుటుంబం అంటే
అంటే ఇప్పుడు మీరు మల్లన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మీ సామాజిక వర్గం గురించి కానీ, మీ లేకపోతే మీ కులానికి సంబంధించింది కానీ ఏదైనా విషయాలు అడిగిండా మిమ్మల్ని?
అన్న నేను చెప్పుకొస్తున్నా. అయితే మల్లన్న దగ్గరకు వచ్చి రిటర్న్ పోయే క్రమంలో మాకు మల్లన్న హెల్ప్ చేయకుంటే ఇక కుటుంబంతో కుటుంబం ఏంటన్నా ఆటోతోటే ఆత్మహత్య చేసుకుందాం అనుకునే ఆలోచనతోటే మేము వచ్చిన వాసానికి ఫైనల్ చాయిస్ ఇది అనుకున్నాం. ఎందుకంటే కేటీఆర్ ని మడికొండలు ఆపిన నేను, మన వరంగల్ అజంతా మిల్లు ఉంటది ఆడ, హనుమాన్ టెంపుల్ ఉంటది, అక్కడ పోయి కలిసిన మీ బాబుకు వైద్యం అది అని చెప్పి ఏ దొంగ మాటలు చెప్పిరన్న, దొంగ మాటలు చెప్పిర్రు. నా కొడుకు ఆల్రెడీ చనిపోయింది అన్న. అది మల్లన్న దగ్గరకు వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్ ఒక సంవత్సరంన్నర బతికిండు అన్న. వాళ్ళు ఒక రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టిరు బాబుకు. అది పోను నాకు ఒక హ్యాండ్ హ్యాండ్ గా నాకు హ్యాండ్ క్యాష్ ఆర్థిక సాయం నాకు అన్న ఒక లక్ష రూపాయల దాకా చేసిండు. అది పోయిన తర్వాత నా రెండు కాళ్లకు వెరికోస్ వింగ్స్ అన్ని మన కాళ్లకు నరాలకు సంబంధించిన సర్జరీలు, నాకు నాతో పాటు ఇంకా కొంతమంది ఉండే, అన్న మా పరిస్థితి ఇట్లా మేము చిన్న చిడి వ్యాపారులుగా ఇట్లా చేసుకుంటాం, ఒక బ్రాండ్ షాప్ లో వర్కర్ గా చేసుకుంటాం అని చెప్పంటే మీకు ఏ విధంగా అయినా మీకు ఎటువంటి వైద్యం కావాలన్నా నేను చేపిస్తాను, సొంత ఫండ్స్ పెట్టి చేయిస్తా అని చెప్పి Teenmar mallanna మాకు ఒక ఇంట్లో మనిషి లెక్క చూసిండు. మేము కులానికి ఎస్టీ లంబాడా మేము, అలా మా కింది వర్గాలు పై వర్గాలు అనేది కాకుండా మల్లన్న దగ్గర ఏ కులం పోయినా ఏమున్నా గానీ కంప్లీట్ గా అందరినీ కలుపుకొని పోయే తత్వం తనది. కుల మతాలు భేదాలు ఉండవు తనకు. ఎందుకంటే నేను కింది కులం అంటే నాది లంబాడి కులం నుంచి నేను మాట్లాడుతున్నా. ఇంకోటి ఏంటంటే మా ఎస్టీ వాళ్ళు కానీ ఎస్సీ వాళ్ళు కానీ మాలా మాదిగా మా ఎన్ని కింది కులాలు ఉన్నా గానీ ఎంతో మందిని మేము పంపించినాం అన్న అన్న దగ్గరికి. స్వయంగా నేను కూడా ఒక రెండు నుంచి మూడు వందల మందిని అన్న పేరు చెప్పి కాపాడిన వ్యక్తిని అన్న నేను. అన్న Teenmar mallanna పేరు చెప్పి అన్నకు కుల మత భేదాలు ఉండవు. కాకపోతే కొంతమంది సోషల్ మీడియాలలో ఏంటంటే దొంగ నా కొడుకులు మాట్లాడతారు, ఆ వాళ్ళ దగ్గర పోతే రూపాయి పని కాదన్న. ఎందుకంటే Teenmar mallanna అనే వ్యక్తి కొంతమంది ప్రాణాలు కాపాడుతాడు. కనిపించని దేవుడు ఎక్కడ ఉంటాడో నాకు కూడా తెలియదు, అంటే ఎవరు చూడలే నాకు తెలిసి. దేవుడిని గుళ్ళ పోయి మొక్కుతాం కానీ కనిపించే దేవుడే మల్లన్న అని చెప్పి చాలా మంది మేము అనుకుంటాం. ఈ దొంగలు ఏంటంటే మల్లన్న కొంచెం మల్లన్న మీద లేని బురద చల్లాలి ఏదో ఏదో అని చెప్పి మేము కూడా చూస్తున్నాం. కాబట్టి ఎవడో చిలక ప్రవీణ్ అని చెప్పి రోజు పెడతా అంటాడు అన్న, రోజు చూస్తాం మేము. వాడు ఏమనంటే తీన్మార్ మల్లిగాడు మా మేనబామ్మారిది, అసలు వీని దగ్గర పంపిస్తే ఎవరికి ఏం సాయం చేస్తాడన్న. అదే మా ఎస్సీ కులంలా మా మాదిగ కులంలా ఏ ఎస్సీ కాలనీలను ఉంటాయన్న, ప్రతి ఒక్క ఏరియాలు ఉంటాయి. ఏ ఎస్సీ కాలనీలను ఉంటాయన్న, ప్రతి ఒక్క ఏరియాలు ఉంటాయి. గుడిసెల బాత్రూమ్ లెక్క ఉంటాయన్న ఇల్లు. వాళ్ళకి మన చేరమని అన్న ఆయనకు కూడా మొన్న ఒక వీడియో చూసినామన్న మేము. సీతక తను ప్రతి గుడిసెల ఒక గుండెకాయలంటే ఈ మనిషి ఆమె తన గురించి మాట్లాడతాడు, ఇటు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతాడు, Teenmar mallanna గురించి మాట్లాడతాడు.
అంటే ఈ రోజు Teenmar mallanna లేకపోతే మీ కుటుంబం అనేది ఉండేది కాదు
అన్న. నా కుటుంబం అసలు లేని పొజిషన్ అన్న, గన్ షాట్ గా ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను అన్న.
అన్న మీకు ఎన్ని కోట్లు ఉన్నాయి అన్న? నిజంగా ఇంతవరకు మీకు ఎన్ని కోట్లు ఉన్నాయి, మీరు ఎన్ని బంగ్లాలు ఉన్నాయి? నిజంగా Teenmar mallanna టీంలోకి మీరు వచ్చారు కదా, వచ్చిన తర్వాత మీకు ఎన్ని బంగ్లాలు వచ్చినాయి, మీకు ఎన్ని బిల్డింగ్లు కొన్నారు, మీరు ఎన్ని కోట్లకి ఎదిగిరు?
మేము దేనికి ఎదగలే అన్న. మేము అన్న ఇచ్చిన ప్రాణభిక్ష తీసుకొని నేను నా ఇద్దరు పాపలు అశ్విని దీక్షితరాణి అన్న, నా భార్య లావణ్య, నా పేరు మాలోతు శివ, బాబు చనిపోయిన నాగ చైతన్య, ఈ ఆటి వరకు కూడా తీన్మార్ మల్లన్నే నాకు వైద్యం చేస్తానన్న. నాకు కూడా డిస్క్ సర్జరీ ఉన్నది, ఈ డిస్క్ ప్రాబ్లం ఉన్నది నాది, ఇవన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి కూడా ఇవాళ కూడా నేను అన్నకు కలిసి అన్న మా పరిస్థితికి మళ్ళీ ఇట్లా నాకు హెల్త్ బాగుంటలే అన్న అంటే తన సొంత ఫండ్స్ అన్న.
సరే సరే ఓకే అన్న, thank you. నేను మళ్ళీ ఒకసారి మాట్లాడదాం మనతోని ఓకే అన్న.
అన్న. అన్న thank you అన్న.
ఇది లంబాడి బిడ్డ తన తన కొడుకును రక్షించడం కోసము కేటీఆర్ దగ్గరికి పోయి కాన్వాయ్ కూడా ఆపిండట, కానీ పని కాలే. అధికారంలో ఉన్నారు, అధికార పార్టీ కార్యకర్త, బీఆర్ఎస్ కార్యకర్త అధికారంలో ఉన్న పార్టీని ఒక దాదాపు సీఎం కొడుకు, సీఎం లాంటోడు పోయి పని ఆపితే కాన్వాయ్ ఆపినా పని కాలేదు. కుటుంబం రోడ్డున పడ్డది. అప్పుడు ఎవరి దగ్గరికి ఏండు? మల్లన్న దగ్గరికి పోతే కాపాడిండు. అప్పుడు నువ్వు లంబాడి బిడ్డవా దళిత బిడ్డవా అని అడగలే నిన్ను. కానీ ఇటువంటి నిందలు వేసుకుంటా ఒక పేరు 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 చెడగొట్టడం కోసం బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇలా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొంత కొంతమంది. ఏది మల్లన్నను ఎదుగుదలను ఓర్వలేక వీళ్ళ దగ్గర పోతే పైసా పని కాదు. మీరు వీళ్ళు వీళ్ళు ఏమైనా సాయం చేస్తారంటే వీళ్ళతో పైసా కూడా పని కాదు.